డాక్టర్ గారు, మనం హెపటైటిస్ గురించి మాట్లాడుకుంటున్నట్టయితే
HIV.
HIV and hepatitis B ఉన్నప్పుడు హెచ్ఐవి ఎందుకు వస్తుందంటారు? వాటి గురించి తెలియచేయండి.
అంటే మీకు జనరల్గా ఇప్పుడు మనం ఇంతకుముందు కూడా మాట్లాడాం కదా, హెచ్ఐవికి మేల్ సిమ్టమ్స్ కూడా చెప్పేసాం కదా, ఫీమేల్ సిమ్టమ్స్ కూడా కొన్ని ఉంటాయి, అది కూడా మనం తెలుసుకుంటే కనుక అప్పుడు ఈజీగా అర్థమవుతుంది కదా కేసు ఏంటి అనేది.
Okay okay.
సో మనకు మేల్ సిమ్టమ్స్ ఇప్పుడు నేను చెప్పినవే ఉన్నాను కదా, ఇంకా లేడీస్లో వచ్చేసరికి చాలామందికి సిమ్టమ్స్ వాళ్ళకి వేరుగా ఉంటాయి. అందువల్ల మీకు ఏమవుతుంది, మీకు ఏంటంటే ఫిమేల్స్లో వచ్చే సిమ్టమ్స్ కూడా మేము ఎలా గుర్తుపట్టాలని కూడా అడుగుతారు చాలామంది. ఎందుకంటే మీకు వాళ్ళు బయట పడలేరు కాబట్టి, అంటే వాళ్ళు ఏంటంటే విక్టిమ్స్ అవుతారు. విక్టిమ్స్ ఎందుకు అవుతారంటే హస్బెండ్ బయట పోవడం వల్ల, వాళ్ళ ఇంటికి వచ్చి మళ్ళీ వాళ్ళ వైఫ్తో కలవడం వల్ల ఆమె విక్టిమ్ అయిపోతుంది ఆటోమేటిక్, ఆమెకు తెలియకుండానే పాజిటివ్ అయిపోతుంది. కానీ ఇక్కడ ఏంటంటే చాలామందికి హస్బెండ్స్ ఏంటంటే వాళ్ళ బయట వెళ్ళిన తర్వాత వచ్చేసి మళ్ళీ వాళ్ళ మిస్సెస్తో వాళ్ళు కలుస్తూ ఉంటారు, అలాగే ఫిజికల్ కాంటాక్ట్ పెట్టుకుంటూ ఉంటారు. ఫిజికల్ కాంటాక్ట్ అంటే తెలిసి పెట్టుకోవచ్చు, తెలియక పెట్టుకోవచ్చు. ఎందుకంటే మీకు ఏమవుతుందంటే మాకేమీ లేదు ఎందుకు వచ్చిందని చెప్పి 1 వీక్ టైంలో మళ్ళీ నార్మల్గానే ఉన్నాం కదని చెప్పేసి ఎసిమ్టమాటిక్గా ఉంటారు కాబట్టి ఎందుకు నేను చూస్తుంటారు. బట్ ఫిమేల్స్లో కూడా మీకు ఏంటంటే ఎప్పుడైనా మీకు ఈ సిమ్టమ్స్తో పాటు ఇప్పుడు నేను చెప్పిన సిమ్టమ్స్ కూడా సేమ్ అవే ఉంటాయి. Fever, headache, body pains, glands enlargement కావచ్చు, నైట్ స్వెట్స్ కావచ్చు, టైర్డ్నెస్ కావచ్చు. దాంతోపాటు వీళ్ళకి ఏమంటే పీరియడ్స్లో చేంజెస్ కనిపిస్తుంటాయి, మెన్స్ట్రువల్ హిస్టరీలో చేంజెస్ కనిపిస్తుంటాయి. పీరియడ్స్ హెవీ బ్లీడింగ్ కావడం కానీ, వైట్ డిశ్చార్జ్ కావడం కానీ, యూరిన్ మంటగా ఉండడం కానీ, యూరిన్ పోస్తుంటే ఇబ్బందిగా ఉండడం కానీ, తర్వాత స్మెల్ రావడం కానీ యూరిన్లో కానీ, వైట్ డిశ్చార్జ్ కూడా అఫెన్సివ్ ఓడర్తో ఉండడం కానీ, ఒక ఈస్ట్ లైక్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి. ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తున్నాయి అంటే మాత్రం అప్పటి వరకు హెల్తీగా ఉన్న నేను ఎందుకు ఇప్పుడు ఇలా అవుతున్నానని మాత్రం అనుకుంటే మాత్రం తప్పనిసరిగా వాళ్ళ హస్బెండ్ను సస్పెక్ట్ చేయాల్సి వస్తుంది. అక్కడ అంటే హస్బెండ్ అంటే కాంటాక్ట్ ఎక్కడ ఉందని మాత్రం గుర్తుపట్టాల్సి వస్తుంది. హెచ్ఐవి సిమ్టమ్స్ ఏమైనా కనిపించవచ్చు. ఎప్పుడైనా సరే మేల్ అయినా సరే ఫిమేల్ అయినా సరే బయట ఎక్స్పోజర్ ఉంది, ఫిజికల్ కాంటాక్ట్ ఉంది అని తెలుసుకున్నప్పుడు మాత్రము ఈ సిమ్టమ్స్ కనిపిస్తే మాత్రం తప్పనిసరిగా డాక్టర్ని అప్రోచ్ కావాలి. అంటే ఫిమేల్ సిమ్టమ్స్ మీకు కొంచెం క్లారిటీ ఎక్కువ కనిపిస్తుంది మేల్ సిమ్టమ్స్ కంటే కూడా. అందువల్ల మీకు యూరిన్లో కనిపిస్తున్నాయి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా. కాబట్టి యూరిన్లో ఎలాంటి చేంజెస్ ఉన్నా, మెన్సెస్లో చేంజెస్ ఉన్నా, స్టమక్లో పెయిన్ వస్తున్నా, లోవర్ అబ్డామెన్లో వైట్ డిశ్చార్జ్ అవుతున్నా కూడా తప్పనిసరిగా డాక్టర్ని అప్రోచ్ కావాలి. అప్పుడు మీకు హెచ్ఐవితో పాటు వేరే ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నాయని కూడా మీకు ఎవాల్యుయేట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.